హాయ్ ఫ్రెండ్స్, గుత్తొంకాయ మసాలా కర్రీ. గుత్తు వంకాయ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం వీడియో ప్రాసెస్ అంతా చూడండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. ఎక్కువ లాంగ్ వీడియోస్ చూడండి. అలాగే B Ashok Kumar minus J one M channel పేరు, ఇది వన్ కే దగ్గరలో ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు చేసుకోవట్లా, దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుంది ఈ ఛానల్ పెట్టి కూడా. అలాగే నాకు ఇంకో ఛానల్ ఉంది, అది K Sunitha forty two eighty one. ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, అది టూ కే దగ్గరలో ఉంది. ఈ ఛానల్ మా వారిది, కే సునీత ఛానల్ నాది. ప్లీజ్, ఆయన అంటే ఎక్కువ డ్యూటీలో ఉండడం వల్ల ఎక్కువ లైవ్లకి రాలేరు, కానీ వీడియోస్ చూసి కామెంట్ చేస్తారు. మీరు వీడియోస్ చూసి కామెంట్ చేయండి, ఆయన కూడా చూసి కామెంట్ చేస్తారు, చాలా బాగుంటాయి. ప్లీజ్ ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసి ఏదో కామెంట్ పెడుతున్నాం, దానికి తగ్గట్టు కామెంట్ పెడుతున్నాం, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఎవరు అర్థం చేసుకోవట్లేదు కొత్త వాళ్ళు. పాత వాళ్ళు అంటే కామన్గా పెడతాము, ఆ వీడియో తగ్గట్టు కామెంట్ పెట్టి లేదంటే హాయ్ అనాలు పెట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఊరినే చూసి లవ్ సింబల్ కామెంట్ దగ్గర లవ్ సింబల్ టచ్ చేసి వెళ్ళిపోతున్నారు అంతే. అలా చేయకండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నామా లేదా కూడా చూడండి. సరే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా సపోర్ట్ చేయండి ప్లీజ్. మీలాంటి వాళ్ళు చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళని సపోర్ట్ చేయాలి కదా అండి. పెద్ద ఛానల్స్ వాళ్ళు మేము అంటున్నామని కాదు, నిజంగానే కామెంట్ పెడితే కొన్ని కామెంట్స్ అంటే చాలా ఉండడం వల్ల చూడరు కరెక్టే. రోజులో కొన్నైనా చూసి అసలు కామెంట్ని బట్టి వాళ్ళ ఛానల్ ఉందో లేదో కూడా ఒకసారి చూసి సపోర్ట్ చేయండి. చాలా వరకు సపోర్ట్ చేయరండి. మేము సపోర్ట్ చేసి లైవ్లకు కూడా వెళ్తాను నేను కే సునీత ఛానల్తో. ఏం చేస్తారంటే ఏదో ఒక నిమిషం చూసి షార్ట్ వీడియోస్ చూసి మేము ఏంటంటే లైవ్లు పెట్టాం కాబట్టి రెండు ఛానల్స్లో నేను లైవ్ పెట్టడంలో ఫస్ట్లో పాత ఛానల్కి పెట్టేదాన్ని, ఈ ఛానల్కి పెట్టట్లే, ఆ ఛానల్ రెండింటికి లాంగ్ వీడియోసే పెడతా. దీంట్లో కుకింగ్ పెడతా, దాంట్లో టెంపుల్స్ అని లేదంటే మొక్కలు అని బయటికి వెళ్ళినప్పుడు ఈ చేపలు అవన్నీ అలా పెడతా ఉంటా. చూడండి, మీకు నచ్చుతాయి. చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మొత్తం చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
మీకు నేను సపోర్ట్ చేస్తాను. కామెంట్ చేయండి, వాళ్ళకి కామెంట్ చేసిన వాళ్ళకి నేను వెళ్ళి డైరెక్ట్ చేస్తా. వేరే ఐడీలతో రావద్దు, ఒరిజినల్ ఐడితో వచ్చి కామెంట్ చేస్తేనే మేము రాగలము, అది కూడా చెప్తున్నా. సపోర్ట్ ఐడితో వచ్చి కామెంట్స్ పెట్టేసి వెళ్తున్నారు చూసి, ఆ సపోర్ట్ ఐడీస్ వాచ్ టైం కొంచెం రావటం లేదు అంటున్నారు. అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు అంటున్నారని చెప్తున్నాను. ప్లీజ్ దయచేసి అందరూ ఒరిజినల్ ఐడితో వచ్చి కామెంట్ చేయండి. Thank you. అంతకుముందు కాకరకాయ ఫ్రై చేసా కదా, అలాగే గుత్తొంకాయ ఫ్రై, ఇంకా ఏంచెనగ పప్పు లేపుకున్నా, అలాగే ఎండి కొబ్బరి, ఒక తొమ్మిది మిరపకాయలు, ఒక స్పూను ధనియాల పొడి, ఇవన్నీ మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్, చల్లారాలి. అంతలో నూనెలో వేపుతున్నాను చూడండి అది కూడా. ఇదిగోండి హాఫ్ కేజీ వంకాయలు. అంటే ముందు నూనెలో ఎలా వేపానంటే నూనె వేయకుండానే ధనియాల పొడి, అలాగే ఎండు కొబ్బరి, ఎండు మిరపకాయలు, ఎండుశనగపప్పులు అన్నీ నూనె లేకుండానే నూనె లేకుండానే అన్నీ వేపాను ఫ్రెండ్స్. ఇవి కూడా నూనెలో వేపిన తర్వాత ఈ నూనె ఇక తీయొద్దు, ఎందుకంటే ఈ నూనె ఇలాగే ఉంచేయాలి. నేను ఉప్పులో కూడా నీళ్ళు పోసి ఏం ఉంచలేదు వంకాయలు, కొయ్యగాలనే వెంటనే నూనెలో వేసాను. కొద్దిసేపు మగ్గనిద్దాము. అటు మా సాంతం తగ్గించొద్దు, అటు ఫుల్ మంట పెట్టద్దు, మధ్యలో పెట్టండి మంట. మధ్యలో పెట్టి మూత పెడదాం కూసేపు. కొంచెం ఉప్పు వేసి మూత పెడదాం, తొందరగా మగ్గిపోతాయి. వంకాయల్లోనే వేద్దాం, ఎందుకంటే ఏమవదు. ఇలా వేసి కొంచెం ఒక స్పూన్ అంత వేసి ఇదిగోండి నేను మూత పెట్టేస్తున్నా, మగ్గనిద్దాం. హాయ్ అండి, ఇదిగోండి వంకాయలు చూసారు కదా, ఉడికినాయి కూడా. నేను ఆల్రెడీ నొక్కి చూసా, మీరు అనుకోవచ్చు వంకాయలు ఉడుకుతున్నాయా మరి అని. ఇంకోండి, ఎందుకంటే ఉప్పు వేసాం కదా, నేను మసాలాలో ఇక ఉప్పు వేయను. ఇక దీంట్లోనే మనం చేసిన మసాలా వేసేద్దాం ఫ్రెండ్స్, చూపిస్తుంది కూడా. ఇదిగోండి ఏం చిన్నకాయ గుళ్ళు అన్నీ కలిపేసి మసాలా చేసాను చూసారు కదా. ఇది దాంట్లో వేసి ఇంకోండి చూసారు కదా, అన్నీ ఉప్పు అయితే నేను వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు దాంట్లో ఉంది కాబట్టి ఉప్పు వేయలేదు. ఇదిగోండి ఇప్పుడే మిక్సీ వేసా దీంట్లో, ఇదిగోండి వేసా. ఇక నేను అవి కూడా ఇలా కలిపేయడమే. కలిపేసి కూసేపు మగ్గనిద్దాం మూత పెట్టి. ఎందుకంటే ఇది ఉప్పు ఇదంతా దీంట్లోనే ఉంది కాబట్టి ఇలాగే నేను కొంచెం ఇలా తీసి అంటే ఇది మసాలా కూడా వెళ్తుందని నేను ఇలా అంటున్నా. టేస్ట్ బట్టికి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగే కాకరకాయ కూడా చేస్తారు ఏపీసి, ఎందుకంటే దీనికి కొంచెం ప్రాసెస్. లేదంటే ఈ మిక్సీ చేసింది చక్కగా వంకాయల్లో వేసి చేసుకోవచ్చు, వంకాయలో మసాలా పెట్టి కూడా వేపుకోవచ్చు. నేను ఇలా ఏంటంటే పైన కూడా చక్కగా మగ్గుద్దని చెప్పి నేను ఇక ముందు వంకాయలు వేపి అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. ఈసారి అలా చేసింది కూడా చూపిస్తా మొత్తం. ఇంకా ఒక్క నిమిషం చూడండి. నేను కొంచెం ఉప్పు వేసాను ఫ్రెండ్స్. ఏంటంటే ఉప్పు చాలా ఫస్ట్ వంకాయల మీద వేసా కదా, అంటే నూనెలో వేసిన కొంచెం ఒగరొస్తాయేమో అని చెప్పి నేను వేసాను ఉప్పు రెండు స్పూన్లు. మళ్ళీ ఇప్పుడు రెండు స్పూన్లు వేసా. అంటే నా స్పూను చిన్నది ఉంటుంది, ఐస్ క్రీమ్ స్పూన్లు పెడితే, ఎందుకంటే ఉప్పుది పెద్ద స్పూన్లు పెడితే ఎక్కువ కసం అవుద్దామని. ఇదిగోండి ఈ స్పూన్తో ముందు వేసా వంకాయ, ఉట్టి వంకాయలు వేపినప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఈ స్పూన్తోనే రెండు స్పూన్లు వేసాను నేను. ఐస్ మామూలు స్పూన్ అయితే ఒక స్పూను, ఇప్పుడు ఒక స్పూన్ ఏమో వంకాయలు వేపినప్పుడు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. మొత్తం ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము. ఆ తర్వాత ఇక కట్టేయడమే ఫ్రెండ్స్. ఫుల్గా పెట్టేశాను నేను. పెట్టుకుంది కూడా చిన్న పొయ్యి ఫ్రెండ్స్, పెద్ద పొయ్యికి పెట్టలేదు కూర, చిన్న పొయ్యికే పెట్టుకున్నాను. పెద్ద పొయ్యికి అయితే మళ్ళీ మాడిపోద్దాము అని చెప్పి నేను చిన్న పొయ్యికే పెట్టుకొని చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక్క ఐదు నిమిషాలు ఆగుదాం. ఇదిగో ఫ్రెండ్స్ మూత తీస్తున్నా మీ ముందే, మంట కూడా తగ్గించే. అట్లా చూద్దాం ఒక ముక్క. ముక్క మటుకి అలాగే ఉండాలంటే ఉండదు ఫ్రెండ్స్, ముందే చెప్తున్నా. ఒక ముక్క తిని చూ చెప్తాను ఎలా ఉంది. ఇంకోండి ముక్క కూడా చక్కగా మెత్తగా అయిపోయింది చూసారా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ముక్క కూడా చక్కగా ఉడికిపోద్ది, కాలుతుంది. చూసి చెప్తా ప్లీజ్ ఫ్రెండ్స్, మొత్తం చూడండి. అబ్బా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నేను గుజ్జు చేస్తా చూసారా, అది గుజ్జు వంకాయల్లో ఏ పెట్టేసి వేపుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. ఈసారి అలా గుజ్జు దాంట్లో పెట్టి పెట్టా చూపిస్తా. నేను ఇంకో రకంగా కూడా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్తో కూర అంత ముందు కూడా పెట్టాను ఫ్రెండ్స్, చూడండి. అది బా అది ఇంకా బాగుంటుంది. ఆయనకి ఇలా ఇలా ఇష్టం మా వారికి, అందుకని చెప్పి నేను ఇక ఇలా చేశాను. ఇలాగే కాకరకాయ కూడా చేస్తారు, ఆ వీడియో కూడా నేను పెట్టాను, అది కూడా చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుద్ది. ఈ మసాలా ఉంది కాబట్టి ఉట్టి వంకాయ అయితే అంత టేస్ట్ ఉండదు, సవ్వగా ఉంటుంది. ఈ మసాలాతో కాబట్టి టేస్ట్ అదిరిపోద్ది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుద్ది. సరేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.